వాళ్ళు పోరాటం చేసి అలసిపోయి సాధించలేకపోయినరు. ఆనాడు ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వాలు, ఆనాడు ఉండేటువంటి రాజకీయ వాతావరణంలో అది సాధ్యం కాలేదు. దాన్ని కేసీఆర్ రూపంలో మలిదశ ఉద్యమంలో మనం సుసాధ్యం చేసుకున్నాం. రాష్ట్రం రావడంతో పాటు పదేళ్ల రాష్ట్ర నవనిర్మాణం జరిగింది. నేను నిన్ననే మహారాష్ట్ర, మొన్న పోయి నిన్న వచ్చిన మహారాష్ట్రకి చాలాసార్లు పోయినాం, చాలా రాష్ట్రాలు పోయినాం, ఈ దేశంలో ఉండే చాలా ప్రాంతాలు తిరిగినాం. మనం చెప్తే అతిశయోక్తి అనిపిస్తుంది. ఒకసారి తెలంగాణ నేల మీద తూర్పు నుంచి పడమటికి, పడమ ఉత్తరం నుంచి దక్షిణం లేదా దక్షిణం నుంచి ఉత్తరానికి మనం ప్రయాణం చేస్తే చాలు, భారతదేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు తెలంగాణకు ఉన్న తేడా ఏందో, ప్రత్యేకత ఏందో మనకు తెలిసిపోతుంది. మీకు ఏ రాష్ట్రం ఈ రకంగా ఉండదు. అంటే ఒక పదేళ్ల కాలంలోనే తెలంగాణను మనం ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినాం అనేటువంటిది ఇతర రాష్ట్రాలు కళ్ళారా చూస్తే తెలుస్తుంది, కళ్ళారా చూస్తే తెలుస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ప్రజలు వాళ్ళ మీద జరిగినటువంటి విష ప్రచారము, వాటిని నమ్మి కొన్ని భ్రమలకు కూడా లోనై, కొన్ని కొంత అత్యాశకు కూడా లోనై తప్పు నిర్ణయం తీసుకున్నారు. దాని పరిణామాలు, పర్యవసానాలు ఇలా వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. మనం ఏం చెప్పాల్సిన పని లేదు. ఎవరి మూతికాడ పోయి గొడ్డ పెట్టినా కూడా సంస్కృతంలో లేని మాటలు కూడా వాళ్ళన్నీ నేర్పిస్తుంది ఇవాళ సమాజానికి. నాకు తెలిసి ఈ భూమి మీద మనుషులు పుట్టినప్పటి నుంచి ఇన్ని తిట్లు తిన్నటువంటి నరమానవుడు ఎవడు లేడు అనుకుంటా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి తప్ప. నీ కోపం వస్తే నన్ను తిట్టవచ్చు, నా కోపం వస్తే నేను తిట్టవచ్చు, కానీ సమాజం సమాజం కోపపడి ఒక మనిషి మీద ఇంత ఆగ్రహాన్ని వెలిబుచ్చడం అనేటువంటిది నేనైతే జీవితంలో ఎప్పుడు చూడలేదు. మరి ఇది వాళ్ళకి తెలుస్తలేదా, చూస్తలేరా, పట్టలేరా, వాళ్ళ వేగులు ఏం పనిచేస్తుండ్రు, ప్రజాగ్రహాన్ని ఎందుకు వాళ్ళ దృష్టికి తీసుకుపోతలేరు, తీసుకపోయినా అయితే అయింది అని సిగ్గు విడిచి ఉంటున్నారా మనకు తెలియదు. కాబట్టి ఈ తరుణంలో మనం జరపతలపెట్టినటువంటి రేపటి ఎల్లుండి జరపతలపెట్టినటువంటి దీక్షా దివస్ కార్యక్రమం సందర్భంగా పార్టీ కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించమని చెప్పింది, స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒకదాన్ని అలంకరించుకొని అక్కడ నివాళులు అర్పిస్తాం. అదేవిధంగా కేసీఆర్ ఒక భారీ కటౌట్ లేదా భారీ ఫ్లెక్సీని ఒకదాన్ని ఏర్పాటు చేసుకొని దానికి పాలాభిషేకం చేస్తాం. సో కేసీఆర్ భారీ కటౌట్, దానికి పాలాభిషేకం చేయడం జిల్లా పార్టీ బాధ్యత.
అమరవీరుల స్తూపాన్ని తయారు చేసి దానికి అలంకరణ చేసుకోవడము విద్యార్థుల బాధ్యత. ఓకే, విద్యార్థి టీం, యువత టీం వాళ్ళు పట్టణ టీం వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇంకొకటి ఉంది, అది తెలంగాణ తల్లి ఫ్లెక్సీ తయారు చేసుకొని అక్కడ మీరు అలంకరణ దానికి చేసి పెట్టి దానికి నివాళులు అర్పించే కార్యక్రమం. ఇది తలా ఓ బాధ్యత తీసుకోండి. దాని తర్వాత మనం కార్యక్రమం మొదలు పెడతాం. అంతకంటే ముందు మీరు ఏం చేయాలంటే ఎవరితో ఉన్నటువంటి పాత ఫోటోలు చాలా విలువైనవి ఉంటాయి కొన్ని. ఉద్యమ
దాదాపు ఆ స్టేజ్కి వెళ్ళిపోతాం. ఆ రోజు ధర్నా కార్యక్రమం చేసినప్పుడు పదివేల మంది అని చెప్పి పదివేల మంది పన్నెండు వేలు దాటిపోయాడు. తప్పకుండా మనలో ఆ ఉత్సాహం ఉంది. టిఆర్ఎస్ పార్టీ నాయకులు, మనకు నడిపించే నాయకులు ఉన్నాడు కనుక మనం తప్పకుండా.